శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సత్సంగ పరివారానికి సాదరాహ్వానం. జగన్మాత అనుగ్రహంతో ఈరోజు మనం జగద్గురువులు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి స్తోత్రంలోని 30వ శ్లోకాన్ని సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గం గణపతయే నమః.
శ్రీమాత్రే నమః. స్వదేహో భూతాభిర్గుణిభిః ప్రణిమాధ్యాభిరభితో నిషేవ్యే నిత్యే త్వామహమితి సదా భావయతి యః కిమాశ్చర్యం తస్య త్రినయన సమృద్ధిం తృణయతో మహాసంవర్తాగ్ని విరచయతి నీరాజన విధిం.
శ్రీమాత్రే నమః. ఆచార్యులు వారి భావన ఈ శ్లోకంలో, అమ్మా, ఆది అంతము లేని శాశ్వతమైన దాన, నీ శరీరం నుండి పుట్టిన, అనగా నీ పాదముల నుండి ఉద్భవించిన అణిమ, మహిమ, గరిమ, ప్రాప్తి, ప్రాకామ్యము, ఈశత్వము, వసిత్వము వంటి తేజోమయ కిరణము అను అష్టసిద్ధులతో చుట్టుకుని వాటితో కూడిన నిన్ను ఏ సాధకుడు నిన్ను నీవే నేనని భావిస్తూ ఉపాసన చేస్తాడో అట్టి సాధకుడు పరమేశ్వరుని యొక్క ఐశ్వర్యము సైతము తృణీకరించిన వాడై ఉండగా వానికి మహాప్రళయ కాలమందు జనించే అగ్ని ఆ సాధకునికి నీరాజనం గావించుటలో ఆశ్చర్యమేముంది? అనగా ఈ శ్లోకం యొక్క అంతరార్థం, నీతోనే అనగా జగన్మాతతోనే తాదాత్మ్యం చెందిన వానికి, నీవే నేనని భావించేవానికి తన రూపం, తన వ్యక్తిత్వం అనే రెండవ భావన లేదు అని ఉపాసన చేసే సాధకునకు ప్రళయాగ్ని నీరాజనం గావించుట పెద్ద ఆశ్చర్య విషయం కాదు. అనగా మృత్యువు కూడా సాధకునికి ఏమీ భయము కలిగించలేదు. మృత్యువు కూడా సాధకునికి శరీరమునకు నీరాజనం పడుతుంది. ఓ వైద్యుడు రోగి మనస్తత్వమును ఓ వైద్యుడు రోగి యొక్క మనస్తత్వమును తన మనస్తత్వం క్రింద గ్రహిస్తేనే, అనగా రోగమే నేను అని భావిస్తే మంచి వైద్యం అందచేయగలడు.
జగన్మాతపై తాదాత్మ్య స్థితి కలిగేటట్లుగా ఉపాసన చేయాలి. అణిమాది అష్ట సిద్ధులను తృణప్రాయంగా భావించి తనే జగన్మాతగా భావిస్తేనే ఈ శ్లోక అర్థం నిరూపణ అవుతుంది. ప్రళయకాలం అంటేనే సర్వం నశించేది. సాధకుడు నీవే నేను అనే భావనతో ఏ కాలంలోనూ నశించడు. అనగా సాధకుడు నీవే నేను అనే భావనతో సాధన చేస్తే ఏ కాలంలోనూ నశించడు. జగన్మాత అనుగ్రహం మనందరి మీద కలుగుగాక. శ్రీమాత్రే నమః.